Hi viewers, నిన్న ఈమె శోభిత శివన్ అని చెప్పేసి గతంలో సినిమాల్లో సీరియల్స్ వచ్చేసిన పర్సన్ చనిపోయారని చెప్పేసి మాట్లాడుకున్నాం. పోస్ట్ మార్టం రిపోర్ట్లో డాక్టర్ చెప్పింది ఏంటి క్లియర్గా, ఎక్కడా ఒంటి మీద చిన్న గాయం లేదు, ఎవరు ఏమీ ఆమెను చేయలే, ఆమంతటా ఆమె చేసుకుందని. అక్కడ చూస్తే ఒక లెటర్ లాగా కనపడింది ఏంటిది, చనిపోవాలనుకుంటే you can do it అంటే చనిపోవాలని కనిపిస్తే ఆ చేసి చనిపో, బతకడం వద్దు, ఆలోచించవద్దు, డిప్రెషన్. నిన్న పోస్ట్ మార్టం అయిన తర్వాత బాడీని వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్లారు. వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళు కానీ మొత్తం కూడా చెప్పింది ఏంటంటే, అక్కడున్న పోలీసులకు కానీ ఇక్కడున్న పోలీసులకు కానీ ఒకటే చెప్పారు, తాను రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పెళ్లి చేసుకునేంత వరకు కంటిన్యూగా సినిమాల్లో సీరియల్స్లో నటిస్తూ ఉంది. పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు Sudheer రెడ్డి ఇష్టపడతాం పెళ్లి చేయడం జరిగింది. హ్యాపీ లైఫ్ హైదరాబాద్లో ఉంటున్నారు. బట్ తాను స్క్రీన్కి దూరం అయిపోయింది. Sudheer రెడ్డి ప్రెజర్ పెట్టిందిలే, వాళ్ళు రీసెంట్ గోవా కూడా వెళ్ళొచ్చారు, చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ తనంతట తాను డిప్రెషన్లోకి వెళ్ళటం, నేను స్క్రీన్ మీద లేను, మళ్ళీ నన్ను తీసుకుంటారా తీసుకోరా, అలాంటి ట్రయల్స్ కూడా మరి వేసారేమో తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే అవకాశాలు రాక అవకాశాలు రావన్నట్టు, ఒకప్పుడు నేను ఎలా ఉన్నాను ఇప్పుడు ఎలా ఉన్నాను తెలిసి తెలియక ఒక రకమైన పిచ్చి ఆలోచనతో చనిపోయింది తప్ప వేరేది కాదండి. మాకు మా అల్లుడు Sudheer రెడ్డి మీద ఎటువంటి అనుమానాలు లేవండి, తంత్ర తానే చేసుకుంది ఈమె అని చెప్పేసి చెప్పేశారు. ఇంకా ఆత్మహత్య కేసు క్లోజ్. Sudheer రెడ్డి కానీ వాళ్ళ నాన్న బుచ్చిరెడ్డి వీళ్ళు కూడా చెప్తుంది చాలా బాగున్నాము, చాలా బాగుంది, అకస్మాత్తుగా వెళ్ళంటే మాకు అర్థం కావట్లేదని. మొన్న ఆమె చనిపోయింది కూడా ఎప్పుడు తెల్లవారుజామున. ఆ సమయంలో ఈయన వర్క్ చేసుకుంటూ ఉండటం, లేదా ఆయన రూమ్లో ఉన్నాడు వర్క్ చేసుకుంటూ, ఈమె ఏమో రూమ్లో ఉంది. తెల్లారి వచ్చేసి ఇంట్లో పని మనిషి చూస్తే డోర్లు తెరవలేదు, ఏంటని చూస్తే పోతే లోపల ఊరేసుకొని ఉండే. So case close. ఏమన్నట్టు తనంతట తాను చేసుకుని తప్ప వేరేది కాదు, డిప్రెషన్తో. పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత ఎవరైనా సరే మీకు నచ్చినట్టు బతకాలనుకున్నప్పుడు మీ పార్ట్నర్కి చెప్పండి, వాళ్ళు హెల్ప్ చేస్తారు మీకు. కాదు కూడదంటే విడాకులు తీసుకుని వెళ్ళిపోండి, అంతే తప్ప ఇలా చనిపోయి మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద లేని అభాండాలు పడేలాగో, మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ గొడవ పడేలాగో, సొసైటీ అంతా నానా రకాలుగా ఆలోచించేలాగా దయచేసి ఎవరు చేయకండి.